హలో అండి అందరికీ. చూడండి, ముందుగా నేనైతే గోధుమ పిండి తీసుకున్నాను ఒక కటోర. అందులో అర స్పూను సాల్ట్ వేసి అరపావు ఆయిల్ వేస్తున్నాను. పిండిలో అంతా మంచిగా కలిసేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత పిండిని ముద్దలాగా చేయాలి. కావలసినన్ని వాటరు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా ముద్దలాగా చేసేయాలి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ మంచిగా కలిపి పైనుండి మూత పెట్టేసి పక్కకు పెట్టేశాను. అలాగే ఒక కటోర ఆలుగడ్డలు అయితే ఉడికించాను. ఆలుగడ్డల్ని ఇలా మెత్తగా చేసుకోవాలి. మెత్తగా చేసిన తర్వాత అలాగే ఒక కటోర పచ్చి బఠానీ కూడా ఉడికించాను. దాన్ని కూడా ఇలా మెత్తగా అయ్యేలాగా కొంచెం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత అంతా ఒకే దగ్గరికి అనేసి పక్కకు పెట్టేస్తాను. ఇప్పుడైతే ఇండక్షన్ స్టవ్ పైన కడాయి పెట్టాను. దాంట్లో ఒక పావు ఆయిల్ వేసాను. అర స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, 2-3 పచ్చిమిరపకాయలు కట్ చేసినవి, అలాగే ఒక పెద్ద ఉల్లిగడ్డ కట్ చేసి సన్నగా వేసాను. అలాగే కరివేపాకు రెబ్బ కూడా వేసాను కట్ చేసి. ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. ఫ్రై అయిన తర్వాత మెత్తగా చేసి పెట్టిన ఆలుగడ్డ అలాగే బఠానీ అది కూడా వేసేసాను. వేసిన తర్వాత అర స్పూన్ మసాలా, అర స్పూన్ సాల్ట్, అర స్పూన్ మిర్చి పౌడర్, పావు స్పూన్ పసుపు అన్నీ వేసి మంచిగా కలిసేలాగా ఇలా కలపాలి. కలిపి ఒక 2 మినిట్స్ మూత పెట్టేసేయాలి. ఈలోపు మంచిగా ఉమ్మగులుతుంది చూడండి. ఇలా ఉమ్మగిలిన దాన్ని తీసి పక్కకు పెట్టేస్తున్నాను, చల్లారుతుంది. ఇప్పుడైతే పిండి 10 నిమిషాలు అయింది కాబట్టి పిండి మంచిగా మెత్తగా నానింది. దాన్ని మళ్ళీ ఒకసారి ఇలా మంచిగా కలిపి మనకు కావాల్సిన సైజులో పిండి ముద్దలు చేసుకోవాలి. ఇలా చేసిన ఒక ముద్దని తీసుకొని చూడండి, చపాతీ పీట పైన పిండి వేసి పిండి ముద్దను పెట్టి లాటించాలి. మీకు కావలసిన సైజులో సన్నగా వచ్చేలాగా లాటించండి. ఇలా లాటించిన తర్వాత చపాతీ పైన ఆయిల్ వేసి అంతా ఇలా అంటేలాగా అంటించండి. అంటించిన తర్వాత పైనుండి అయితే పొడి పిండి వేసుకోండి. వేసి చపాతీని ఇలా చిన్న చిన్న మడతలుగా వేయండి. ఇలా మడతలు వేసిన తర్వాత దీన్ని రౌండ్గా చుట్టలాగా చుట్టాలి. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టలాగా చుట్టాలి. ఇలా చుట్టని 2 ముక్కలు కట్ చేయాలి చాకుతో. కట్ చేసిన తర్వాత ఒక ముక్కనైతే పక్కకు పెట్టేస్తున్నాను. చూడండి, ఇలా పొరలు పొరలుగా అయితే వచ్చాయి.
దీన్ని కూడా చిన్నగా పూరి సైజులో చేయాలి, లాటించాలి. లాటించిన తర్వాత ఇప్పుడు మనమైతే ఆలు బఠానీ ఫ్రై చేసాం కదా, అది ఇందులో పెట్టేసి మంచిగా ప్యాక్ చేయాలి. చూడండి, నేనైతే కచోరీ చేస్తున్నాను కాబట్టి ఇలా రౌండ్గా చేతి వేళ్ళతో ఇలా చుట్టూ కొనలు ఒకే దగ్గర అనేసి ఇలా నొక్కేసామంటే అయిపోతుందండి. చాలా బాగా వస్తుంది. అన్నీ ఇలాగే చేయడము. ఇప్పుడైతే స్టవ్ పైన ఆయిల్ వేడవుతుంది. ఆయిల్లో అన్నీ వేస్తున్నాను. మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా అటు ఇటు కాలేలాగా తింపాలి. గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత అయితే తీయాలండి. చూడండి, ఇప్పుడైతే మంచిగా కాలినవి, గోల్డ్ కలర్ కూడా వచ్చినవి కచోరీ. చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా ఇష్టంగా తింటారు. స్నాక్స్కైనా బ్రేక్ఫాస్ట్కైనా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. నిమిషాల్లో చేసేయచ్చు. మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతుంది. చూడండి లోపల ఎలా ఉందనేసి చూపిస్తున్నాను. చూడడానికి కూడా చాలా బాగుందండి. తింటూ ఉంటే కూడా చాలా టేస్ట్, మీ అందరికీ నచ్చుతుంది.